Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము. నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగగొట్టువాడవు నీవే. కీర్తనల గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనము. ప్రభు లేచు సమయము కలదు, సంతోషించు సమయము కలదు. ఆయన మనకు సహాయకుడై ఉన్నాడు. మనలను సంరక్షించుటకు మనతో కూడా ఉంటున్నాడు. రక్షించుటకు లెమ్ము అని పూర్ణ హృదయంతో మనము ఆయనను వైపు చూచి మొరపెట్టాలి. పేతురు నీటిలో మునిగిపోచు ప్రభువా రక్షింపుము అని త్వరపడి పిలిచెను. తక్షణము ప్రభువు కనికరపడి తన చేతులు చాపి లేవనెత్తెను. ప్రభు మనలను లేవనెత్తి నిలబెట్టుటకు శక్తివంతుడై ఉన్నాడు. యేసు అనగా రక్షకుడు అని అర్థము. ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించును. రక్షణ పొందుటకు ఆయన మన దోషమును బట్టి నలుగగొట్టబడెను, మన అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడెను. మన కొరకు ఎన్నో శ్రమలు దుఃఖము సంతోషముగా అంగీకరించువాడు మనలను రక్షింపకుండా యెహోవా లెమ్ము రక్షించుము అని మనము ప్రార్థించినప్పుడు ఆయన మనలను ఆశ్చర్యకరముగా ఆశీర్వదించి రక్షిస్తున్నాడు. కాబట్టి మనందరము కూడా రక్షకుడా నన్ను రక్షించుటకు లెమ్ము అని ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.